Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ గారెల్ని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది, అలాగే appalu చేయడం కూడా అందరూ స్టార్ట్ చేసే ఉంటారు. ఈ గారప్పాలని నేను చెప్పినట్టు ఒకసారి మీరు ట్రై చేసినట్లయితే చాలా క్రిస్పీగా ప్రతి గారె కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఎంతో ఈజీగా చేసేస్తారు. సో ఈ గారెల్ని క్రిస్పీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాము. ముందుగా ఇక్కడ నేను 2 కేజీల బియ్యపిండి తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని ఒక క్లాత్తో తుడిచేసుకొని మిల్లుకి ఈ విధంగా చాలా మెత్తగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న పిండిని బాగా జల్లించి పెట్టుకోండి. పొడి బియ్య పిండి మాత్రమే వాడుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత 2 స్పూన్ల వరకు కారపొడి కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీల ఈ పైన పొట్టంతా కూడా తీసేసుకోండి. ఇక్కడ నేను అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక అర గ్లాస్ మందం నువ్వులు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఉప్పు, కారం, పసుపు, అలాగే పల్లీలు, నువ్వులు అన్నీ కూడా పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ గ్లాస్తోని ఒక గ్లాసు పప్పు తీసుకున్నానండి. ఇక్కడ నేను బొబ్బరి పప్పు యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. బొబ్బరి పప్పు వేసుకోవడం వల్ల ఈ గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ బొబ్బరి పప్పును కూడా 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇందులో నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఈ పిండిలోకి వేసేసుకోవాలి. సో పప్పు కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకు కడిగి పెట్టుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఎల్లిగడ్డల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పచ్చికారం అంటారు. ఈ పచ్చికారం వేయడం వల్ల గారెలు ఇంకా టేస్టీగా వస్తాయి. ఈ పచ్చికారం మొత్తం కూడా పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోండి. మనకు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయడానికి ఇలా తడిపిండిని చూస్తే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సో ఇలా తడిపిండిని ఒకసారి టేస్ట్ చేయండి. ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, ఇంకాస్త వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. సో నీళ్ళు అనేవి చూసుకుంటూ వేసుకోండి. మరీ మెత్తగా అయిపోతే మనం మిషన్ మీద చేసేటప్పుడు సరిగ్గా ఒత్తరాదనమాట. కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి. కొందరైతే వేడి నీళ్ళు పోసుకొని కూడా పిండిని కలుపుకుంటారు.
ఇక్కడ చూడండి, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలా అని మరీ గట్టిగా కాదు. చేత్తోని ఒత్తే వాళ్ళైతే పిండిని మెత్తగా కలుపుకోండి. గారెల మిషన్తో చేసేవారైతే పిండిని కొంచెం గట్టిగా ఉండేటట్టుగానే కలుపుకోండి. ఇప్పుడు గారెల మిషన్ తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. దాన్ని కొంచెం ఆయిల్ రాసేసి తయారు చేసి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చేత్తోని ఇంకొంచెం పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న ఈ అప్పని ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ లేకపోతే ఏదైనా క్లాత్ పైన కానీ వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మరి కాస్త పిండి ముద్ద తీసేసుకొని దీన్ని కూడా గారెల మిషన్ పైన ఒత్తుకోవాలి. మనం పిండిని ఒత్తుకున్న ప్రతిసారి కవర్కి కొంచెం ఆయిల్ రాసేసుకోండి, అలా అయితే అతుక్కోకుండా వస్తాయి. అన్ని అప్పాలని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ గారెలు చేయడానికి ఇద్దరుంటే త్వరగా అయిపోతుందండి. ఒకరు ఒత్తుతూ ఉంటే ఇంకొకరు కాల్చుకుంటే త్వరగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గారెల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక వైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోండి. ఇక్కడ నేను గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నాను. ఊర్లలో అయితే కట్టెల పొయ్యి మీద చేస్తారు. కట్టెల పొయ్యి మీద చేసిన appalu అయితే ఇంకా టేస్టీగా వస్తాయి. ఇలా చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఆయిల్ నుంచి తీసేద్దాము. మనం అప్పాలని వేయించుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచితే మెత్తగా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా ఆయిల్ నుంచి తీసిన అప్పాలని ఒక జల్లెడలో వేసుకోండి. ఇలా జల్లెడలో వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత వేరొక డబ్బాలోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, 2 కేజీల పిండితో గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో. ప్రతి ఒక్క గారె కూడా పొంగుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నేను చెప్పిన టిప్స్ పాటించి మీరు ఈ పండుగకి గారెల్ని ట్రై చేయండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ రెసిపీని. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.